makara rashi. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. నూతన పనులు ముందుకు వస్తాయి. మీ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారము లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము లభిస్తూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించి అవసరమైతే వాయిదా వేసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి, కలిసి వస్తాయి. మకర రాశి వారు ఈరోజు కాలభైరవ స్వామికి ఒక దీపాన్ని వెలిగించి సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఆర్థిక పరిస్థితులు యథావిధిగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు మధ్యమ స్థాయిలో ఉన్నాయి. వివాహానికి, సంతానానికి సంబంధించిన పనులు కొంత ముందుకు వెళ్ళి మీకు ఆనందాన్ని కలగజేస్తాయి. ముఖ్యంగా కుంభరాశి వారు ఈరోజు నవనాగ స్తోత్రాన్ని పఠించండి, లేదా సర్పరాజాయ నమః అని చెప్పి నమస్కరించుకొని ఆంజనేయ స్వామికి 2 అరటి పండ్లు సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఆర్థిక పరిస్థితులు మధ్యమ స్థాయిలో ఉంటాయి. పనులు మెల్లగా కొనసాగుతాయి. దూర బంధువుల నుంచి ఒక వార్తను వినవలసి వస్తుంది. సమయానికి డబ్బు చేతికి రాక కొంత ఇబ్బంది గురి కావలసి వస్తుంది. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నాయి. జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయండి. నిరుద్యోగులకు మధ్యమ స్థాయిలో ఉన్నది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈ మీన రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి, చందనం పెట్టించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.